దంపతుని బయట నిలబెట్టి మాట్లాడుతున్నావేంటిరా, లోపలి తీసుకెళ్ళు అని చెప్పేసి అంటుండగా అప్పుడు ఆదికేశవులు తన అల్లుణ్ణి కూతుర్ని చూసేసరికి ఆ సంబరంలో లోపలికి తీసుకెళ్తుండగా అప్పుడు గౌరీ ఆగవయ్యా, అలా లోపలికి కాదు తీసుకెళ్ళేది, వీళ్లకు దిష్టి తీసి లోపలికి తీసుకెళ్ళ, ఇక రాజీ వెళ్ళి దిష్టి నీళ్ళు తీసుకురమ్మా అని చెప్పేసి గౌరీ చెప్పిన తర్వాత రాజీ అలా దిష్టి నీళ్ళు తీసుకొచ్చిన తర్వాత గౌరీ వాళ్ళకు ఇరుగు దిష్టి పొరుగు దిష్టి అని చెప్పేసి దిష్టి తిప్పుతూ ఉంటుంది. అందరి దిష్టి పోవాలే, అలా తిప్పేసేయ్ అని చెప్పేసి ఆదికేశవులు అంటుండగా ఆగవయ్య తిప్పేస్తున్నా అని చెప్పేసి తిప్పేసిన తర్వాత ఈలోపు ఇంట్లో అడుగు పెడుతుండగా ఒక్క నిమిషం అని చెప్పేసి ఆదికేశవులు ఎర్ర నీళ్లు క్లాత్ తీసుకొస్తాడు. ఆ క్లాత్ తీసుకొచ్చి ఏంటి నాన్నని చెప్పేసి ఈ విధంగా లక్ష్మి అంటుండగా మీరు ఇప్పుడే కదా ఈ ఇంట్లో తొలి అడుగు పెడుతున్నారు, అది మాకు ఎప్పటికీ శాశ్వతంగా నిలి నిలిచిపోవాలని చెప్పేసి ఆ క్లాత్ వేసి ఇక వాళ్ళ పాదాలు ఆ ఎర్ర నీళ్ళు పెట్టి ఆ క్లాత్ మీద వాళ్ళ అరిపాదాలు ఆ క్లాత్ మీద పడేలా ఆదికేశవులు చెప్పేసరికి అప్పుడు ఇద్దరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. మీ పాదాల ముద్రలు ఈ వస్త్రంలో వెయ్యమ్మా, ఇక నాకు ఎప్పటికీ గుర్తుండిపోవాలి అని చెప్పేసి అంటుండగా ఇప్పుడు ఇవన్నీ ఎందుకండి అని చెప్పేసి విహారి అంటూ ఉంటాడు. నా కూతురు ఈ ఇంటి మహారాణి అల్లుడు గారు, ఏ రోజైతే ఇల్లు విడిచి వెళ్ళిపోయిందో ఈ ఇంటి కలైపోయిందని చెప్పేసి ఆదికేశవులు బాధపడుతూ ఉంటాడు. ఇప్పుడు ఆ పోయిన కళ మళ్ళీ తిరిగి ఇంట్లో కలలాగా అడుగుపెట్టింది. ఇక ఈ గుండెల్లో దాచుకోవాలంటే ఈ ఇంటి గుర్తుల్లాగా మీ ఇద్దరు నా గుండెల్లో ఇలా పాదాలు మోపాలని చెప్పేసి ఆదికేశవుల మాటలకు లక్ష్మి బాధపడుతూ ఉంటుంది. అలాగే దేవుడు లాంటి మీ అడుగుతో నా కూతురికి ఒక అర్థం దొరికింది. అంతేకాకుండా ఇక మీతో జీవితాన్ని అలా గడిచేలా అర్థం కూడా కనిపిస్తుందని చెప్పేసి ఆదికేశవులు తన మనసులో మాట చెప్తుండగా లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. లాంటి పాదం గుర్తు మీ ఇంట్లో మా ముంగట కల కడిదాకా ఉండిపోవాలని చెప్పేసి ఆదికేశవులు అంటూ ఉంటారు. ఈ అడుగు జాడలు అంత విలువైనవి అని చెప్పేసి అంటుండగా అప్పుడు విహారి మోహం లక్ష్మి చూస్తుంది. లక్ష్మి సైగ చేస్తుంది. అప్పుడు ఆదికేశవులు రాండి బాబు, కుడికాలు ఇక లోపల పెట్టి రాండి అని చెప్పేసి ఆదికేశవులు అంటారు. లక్ష్మి కుడికాలు లోపల పెట్టి తన అడుగులతో వస్త్రం మీద వేస్తుంది కదా. ఈ లోపు లోపలికి వచ్చిన తర్వాత రాజ్యం వెంటనే స్వీట్స్ తీసుకొచ్చిన తర్వాత ఒకరికొకరు తినబెట్టుకుంటూ ఉంటారు. అదే లక్ష్మి ఆదికేశవులు. అప్పుడు ఇక విహారి మాత్రం లక్ష్మికి ఇంట్లో జరిగిన అవమానాలు గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇక్కడ గౌరీ ఈ విధంగా అంటుంది, ఏమయ్యా అని చెప్పేసి అంటుండగా అప్పుడు వెంటనే ఇక మొహం చూసి ఇదిగో బాబు మీరు కూడా తినండి అని చెప్పేసి స్వీట్స్ ఇస్తూ ఉంటాడు. అబ్బే నాకు స్వీట్స్ తినబుద్ధి కాదండి అని చెప్పేసి ఈ విధంగా అంటాడు కదా. అమ్మ లక్ష్మి ఇక నీ నోరు కాలుంది తినమ్మా అని చెప్పేసి ఈ విధంగా తన కూతురికి ఇక స్వీట్స్ తినబెడుతూ ఉండగా విహారి పెళ్లి ఫోటోలు ఆదికేశవులు చూస్తాడు కదా. అప్పుడు వెంటనే విహారి కూడా ఫొటోస్ చూస్తూ ఉంటాడు. అప్పుడు గౌరీ విధంగా అంటుంది, బాబు ఇక ఒక వేల సార్లు ఆ ఫోటోలు చూసి చాలా చాలా అంటే చాలా మురిసిపోయాడు. ఎందుకంటే తన కూతురు పెళ్లి చేసుకొని పోయిందని చెప్పేసి ఆ ఫోటోను అలా ఎన్నిసార్లు తిరిగేశాడు అని చెప్పేసి విధంగా ఇక గౌరీ విధంగా విహారికి చెప్తూ ఉంటుంది. మీరు ఎప్పుడొస్తారా అని, ఎప్పుడెప్పుడు మిమ్మల్ని చూస్తానా అని చెప్పేసి కొన్ని లక్షల సార్లు అనుకున్నాడు. ఆ భగవంతునికి ఆయన బాధ ఇప్పుడే అర్థమై అందుకే మిమ్మల్ని ఇక్కడికి రప్పించినట్టుంది, అందుకే మీరు ఇక్కడికి వచ్చారు అని చెప్పేసి గౌరీ విధంగా అంటూ ఉంటుంది. చాలా సంతోషంగా ఉంది బాబు అని చెప్పేసి గౌరీ అంటుండగా అప్పుడు ఆదికేశవులు అల్లుడు గారు నా కూతురికి ఒక మంచి జీవితాన్ని ఇచ్చారు, తన భవిష్యత్తు ఏమైపోతుందని చెప్పేసి ఇక చాలా భయపడ్డా. ఇలాంటి గొప్ప అల్లుడు దొరికినందుకు నేను ఎంతో అదృష్టవంతునే, నా కూతురు మీద మీ ప్రేమ ఎప్పటికీ ఇలాగే ఉండాలని చెప్పేసి ఆదికేశవులు అంటూ ఉంటారు. చిచ్చి అలా అంటున్నానంటే అయినా మీకు తెలియందా, దేవుడు లాంటి మీరు నా కూతుర్ని ఎలా చూసుకుంటున్నారో నీకు తెలియందా అని చెప్పేసి ఆదికేశవులు అంట. విహారికి శాస్త్రతో ఎంగేజ్మెంట్ జరిగింది గుర్తుకొస్తూ ఉంటుంది. మరోవైపు ఆదికేశవులు ఇక వీళ్ళైతే నన్నైతే ఒక రోగం వచ్చిందని చెప్పేసి నన్నైతే మూలన ఉండాలని చెప్పేసి అందరూ బెదిరిస్తున్నారని చెప్పేసి ఆదికేశవులు అంటే ఇప్పుడు చూడండి మీరు వచ్చారు, ఇక ఎంత ఆనందంగా ఎంత చలాగ్గా ఉన్నానో అని చెప్పేసి ఆదికేశవుల మాటలకు విహారీ బాధతో చూస్తూ ఉంటాడు. నాకు ఏ దిగులు లేదు, ఏ హాస్పిటల్ తిరగాల్సిన అవసరం కూడా లేదు, నాకు ఏ రోగం లేదు, ఏ టాబ్లెట్లు వేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. అబ్బబ్బబ్బా వచ్చి రాగానే వాళ్ళని ఇబ్బంది ఎందుకు పెడుతున్నావయ్యా అని చెప్పేసి గౌరీ అంటుంది. పాపం ప్రయాణం చేసి వచ్చారు, కాస్తైన వాళ్ళను ఇక విశ్రాంతి తీసుకొని ఇవ్వయ్యా అని చెప్పేసి అంటుండగా అయ్యో మర్చిపోయాను కనకం, వెళ్ళి మీరు విశ్రాంతి తీసుకోండి అమ్మే, ఇక రాజ్యం వాళ్ళని తీసుకెళ్ళు అని చెప్పేసి గౌరీ అంటుంది. రా కనకం రాండి బావగారు అని చెప్పేసి లోపలికి తీసుకెళ్తుంది రాజ్యం. అన్నీ సర్ది పెట్టాను, ఇదే మీకు ఏకాంత గది, మీ ఇద్దరికి సరిపోతుందనుకుంటా అని చెప్పేసి రాజ్యం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడు విహారీ లక్ష్మి ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. గదిలోకి వచ్చిన కనకమహాలక్ష్మి ఏడుస్తుండగా ఇక విహారీ కనకమహాలక్ష్మి ఎందుకు ఏడుస్తుందో, ఏమైంది, నువ్వు సంతోషంగా ఉంటావని అక్కడ జరిగిన బాధలన్నీ మర్చిపోతావని చెప్పేసి నేను ఇక్కడికి తీసుకొచ్చానని చెప్పేసి విహారీ అంట. కానీ ఇక్కడ కూడా కన్నీళ్లు పెడితే ఏంటి అర్థం, నేను చేసిన ప్రయత్న ప్రయత్నానికి ఇక ఏం లేదని చెప్పేసి విహారీ విధంగా అంటూ ఉంటాడు. ఒక్కసారిగా విహారీ కాళ్ళ మీద పడిపోతుంది. Thanks అని చెప్పేసి అంటుండగా ఏంటి కాళ్ళ మీద పడ్డావు, మీరు చేసిన దానికి ఇక మీకు ఎప్పటికీ రుణపడిపోతానని చెప్పేసి కనకమహాలక్ష్మి విహారీ కాళ్ళ మీద పడుతుంది. పట్టుకొని కనకమహాలక్ష్మి అలా లేకపోతుండగా వెంటనే చేతులు వెనక్కి పెట్టి ఎవరైనా చూస్తే బాగోదు, నువ్వు సంతోషంగా లేదని చెప్పేసి అనుకుంటారు, ముందు నువ్వు పైకి లే కనకమహాలక్ష్మి అని చెప్పేసి విహారి అంట. ఇప్పుడు ఇవన్నీ అవసరమా అని చెప్పేసి ఈ విధంగా విహారి అంటుండగా చాలా అవసరం విహారి గారు, ఎందుకంటే మా తల్లిదండ్రులను నిన్ను చూస్తానో చూడలేదు అనుకున్నా, ఒకవేళ చూసినా ఆ పరిస్థితి ఎలా ఉంటుందో అనుకున్నానని చెప్పేసి లక్ష్మి ఉంటుంది. ఎన్నోసార్లు వీళ్ళని చూడాలని చెప్పేసి అనుకున్నాను, భర్త లేకుండా వీళ్ళని వచ్చి చూసినా ఇక కన్నీళ్ళు పెట్టుకోవడం తప్ప ఏం చేయలేనిలాగా అందుకే అక్కడే ఆగిపోయానని చెప్పేసి లక్ష్మి అంటుంది. ఈరోజు మా అమ్మ నాన్నను కలిసే అవకాశం, వాళ్ళను హత్తుకునే అవకాశం మీరు ఈరోజు నాకు ఇచ్చారు. మీకు ఎన్ని కృతజ్ఞతలు చెప్పినా తక్కువే అని చెప్పేసి లక్ష్మి అంటూ ఉంటుంది. కనకమహాలక్ష్మి ఇదేంటి, నీ తల్లిదండ్రులను కలుసుకోవాలని చెప్పేసి నీకు ఉండదా, నాకు తెలియదా, నువ్వు ఎంత తాపత్రయపడుతున్నావో నాకు తెలియదా అని చెప్పేసి విహారి అంటాడు. అలాగే మీ నాన్నగారు కూడా నిన్ను చూడాలని చెప్పేసి ఎంతో తపన పడ్డాడు, అందుకే మనం ఇక్కడికి రావడం జరిగిందని చెప్పేసి విహారి అంటాడు. అందరం అనుకున్నట్టే జరిగింది కదా, అందరూ సంతోషంగా ఉన్నారు కదా, ఎందుకు ఈ కన్నీళ్ళు, ఫస్ట్ ఆ కన్నీళ్ళని తుడుచుకో అని చెప్పేసి విహారి అంటాడు. కమలక్ష్మి తుడుచుకో, మంచి మనుషుల గురించి విన్నాను కానీ ఇక ఎప్పుడు ఇలా చూడలేదు అని చెప్పేసి కనకమహాలక్ష్మి అంటుంది. చూసిన తర్వాత నాకు అర్థమవుతుంది మీ ఆస్తి ఎక్కడా, మీ అంతస్తు ఎక్కడ, స్థాయిలో ఒక్క శాతం కూడా ఉండని బ్రతుకులు మావి, ముంగట కనీసం చేతులు కట్టుకొని నిలబడే లేని బ్రతుకులు మావి. అలాంటి జీవితాల కోసం మీరు ఇంత తాపత్రపడి మా కోసం ముందడుగు వేస్తున్నారు. చేసిన మేలుకు రుణం తీర్చుకునే అవకాశం వస్తే ఖచ్చితంగా తీర్చుకుంటానండి. మీరు నా వల్ల కలిగే ఒక మంచి ఖచ్చితంగా మీకు చేస్తానండి అని చెప్పేసి లక్ష్మి విధంగా అంటూ ఉంటే, ఏదో ఒక రోజు మీతో ఇక నా రుణం తీర్చుకునే అవకాశం వస్తే ఖచ్చితంగా రుణం కంపల్సరీ తీర్చుకుంటానని అని చెప్పేసి అంటుండగా విహారి నవ్వుతూ ఉంటాడు. అప్పగింతలా చెప్పినట్టు చెప్తున్నావు, నువ్వు వీడికి వచ్చింది మీ తల్లిదండ్రులతో సంతోషపడడానికి, ఇదిగో ఇలా బాధతో కాదు అని చెప్పేసి విహారి అంటాడు. ఇదిగో ఇంకో విషయం గుర్తుపెట్టుకో, మీ నాన్నగారి ఆరోగ్యం కూడా కుదుట పడేలా సమయం తీసుకొని ఆయన ఆపరేషన్ చేసిన తర్వాత ఇక ఆయనకి ఏమవుతుందని చెప్పేసి నువ్వు బాధపడే టైం కూడా ఉండదు, ఇక నీకు దిగులు కూడా ఉండదు అని చెప్పేసి విహారి అంటాడు.
చేద్దాం.
మూడు సహస్ర క్లైమాక్స్లో వచ్చే చుట్టూ పరిస్థితులు ఒక ప్రపంచాన్ని సృష్టిస్తాయి, ఇక నాకు కూడా ఇదే అనుమానం అని చెప్పేసి అంబిక అంటుంది.
అంబిక.
మాత్రం విహారి కోసం అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. ఎక్కడో ఏదో తప్పు జరుగుతుంది, విహారి మాటల్లో ఏదో పొరపాటుగా ఉంది. అసలు విహారి ముంబైకి వెళ్ళుంటాడా, లేకుంటే ముంబై పేరు చెప్పుకొని ఇంకెక్కడికైనా వెళ్ళుంటాడా అని చెప్పేసి అంబిక ఆలోచిస్తూ ఉంటుంది. ఇది మరీ బాగుంది, నీ నమ్మకాన్ని చెడగొడితే నాకేమొస్తుంది అని చెప్పేసి అంబిక అంటుంది.
ఇప్పుడే ప్రూవ్ చేస్తానని చెప్పేసి అంబిక కా వెంటనే ఇక ముంబైకి కాల్ చేస్తుంది. విహారీ వచ్చాడని చెప్పేసి అంటుండగా వచ్చిండు మేడం, గెస్ట్ హౌస్లో ఉన్నాడని చెప్పేసి అంటుండగా ఒక్కసారిగా అంబిక షాక్ అయిపోతుంది. అనుమానాల ఎవరి గురించి? విహారీ గురించి. విహారీ ముంబైకి వెళ్తున్న విషయం గురించి సహస్ర అంటుంది.
వెంటనే ఇక
విన్నావు కదా పిన్ని, బావ జెంటిల్ మ్యాన్, మరి అదే జెంటిల్ మ్యాన్ మీద ఆ రోజు కోపంతో ఎగిరావు కదా, ఇక కారణం చెప్పిన తర్వాత కూల్ అయిపోయాను కదా, విహారీ జీ జెంటిల్ మ్యాన్ అని చెప్పేసి సహస్ర లక్ష్మినే బావని బుట్టలో వేసుకుంటుందని చెప్పేసి దాన్ని అందుకే తరిమేశానని చెప్పేసి సహస్ర అంటుంది. అందుకే అనేది ముంబైలో అసలు పరిష్కారాలు ఏమున్నాయి నాకు తెలియకుండా అని చెప్పేసి అంటుండగా పిన్ని నువ్వు అనుమానాన్ని కాకుండా నాకు కూడా కొత్త అనుమానాన్ని ఇక వచ్చేలా చేస్తున్నా అని చెప్పేసి సహస్ర సరే సరే పద, చీరలు కొనడానికి ధర్మపురి వెళ్దాం అనుకున్నాం కదా. ఇక పద్మాక్షి బయట నిలబడి వెయిట్ చేస్తుంది. వస్తున్నామమ్మా, మీకోసం ఎంతసేపు వెయిట్ చేయాలి అని చెప్పేసి అంటుంది.
సుధా వస్తుంది. ఇక ఇప్పుడు వచ్చి అందరినీ కంగారు పెడుతున్నారా, ఇక వెళ్దాం పదండి అని చెప్పేసి పద్మాక్షి అంటుండగా అదేంటి వదిన వద్దా, వదిన కూడా మనతో రావాలని బట్టలు కొనాలని ఉంటుంది కదా అని చెప్పేసి సుధా అంటుంది. మళ్ళా ఆవిడకు ఆ ఊరి గురించి బట్టల గురించి బాగా తెలుసు అని చెప్పేసి సుధా అంటుండగా అంటే ఆవిడ రాకపోతే షాపింగ్ చేయలేమా, బట్టలు కొనుక్కోలేమా అని చెప్పేసి అంబిక అంటుంది. అది కాదు అంబిక, ఎంత కాదనుకున్నా యమున వదిన మన కుటుంబంలో ఒక మనిషి అని చెప్పేసి సుధా అంటుంది. అంతేకాకుండా ఈ పెళ్లిలో పెళ్లి కూతురు తల్లిగా ఇక అక్కకి ఎంత ప్రాముఖ్యత ఉంటుందో పెళ్లి కొడుకు తల్లిగా తనకు కూడా అంతే ప్రాముఖ్యత ఉంటుందని చెప్పేసి సుధా అంటుంది. అత్తే తీసుకెళ్తే ఏదో ఒక చోట వేలు పెడుతుంది అంటే యమున వదిన ఎవరికి సలహా ఇవ్వకూడదా అని చెప్పేసి సుధా అంటుంది. పద్మాక్షి కోపంగా చూస్తుంది. చూద్దాం ఏం జరగబోతుంది అనేది.